హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు చేయూత పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు? అదేవిధంగా ప్రభుత్వం అయితే వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఒక గుడ్ న్యూస్ అందించారనమాట. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి మరొక బ్యాడ్ న్యూస్ అయితే అందించారు. ఆ వివరాలు ఏంటి అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో మనకు ఈ పథకాలు అయితే అందరు కూడా తప్పనిసరిగా అయితే పొందవచ్చట. సో సర్టిఫికెట్లు అయితే కంపల్సరీ అయితే ఉండాలి. ఎలాంటి సర్టిఫికెట్లు ఉండాలి, దీంతో పాటు పూర్తి స్థాయిలో ఈరోజు ఆసరా పెన్షన్లకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంది, ఒక్కొక్కటిగా వన్ బై వన్ అయితే మనం తెలుసుకుందామండి. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకొని మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే 6 గ్యారంటీలు, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు సమయానుసారంగా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటిది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి ఒక గుడ్ న్యూస్ చెప్పారనమాట. బతుకమ్మ ఏదైతే చీరలు ఉన్నాయో గతంలో మనకు రేషన్ కార్డు ద్వారా అందించేది, డీలర్లు ఇచ్చేది కాబట్టి వాటి ప్లేస్లో మనకు 1500 రూపాయల నుంచి 2000 రూపాయలు ప్రభుత్వం అయితే ఇవ్వాలని భావిస్తుంది. సో దీనికి సంబంధించి అధికారుల నుంచి ప్రతిపాదన కూడా వచ్చిందట. పూర్తి స్థాయిలో మన బడ్జెట్ ఎంత ఉంది, ఖజానాకు సంబంధించి ఎంత భారం పడే అవకాశాలు ఉంది, నివేదిక అయితే రెడీ చేస్తున్నారు. గతంలో లెక్కలు తీస్తున్నారనమాట. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా మంది చీరలు తీసుకొని అవి కంట్రోల్ చీరలు అని చెప్పేసి మొత్తానికి బయటపడేశారు. లేదంటే ఆ లోన్లు కట్టుకొని వాడేసి వదిలిపెట్టారు కాబట్టి తొందరలో చినిగిపోతుంది అని అలాంటివి క్వాలిటీ లేని ఇవ్వడంతో చాలా మంది కూడా అవి వాడుకోవడం లేదు. దీని ప్లేస్లో గిఫ్ట్ అయితే లేదంటే నగదు ఇవ్వాలని ప్రభుత్వం చూస్తుందట. ఎందుకంటే మహాలక్ష్మి పథకం అనేది 2500 రూపాయలు అందరికి ఇవ్వాలి. కానీ దాదాపు 100 రోజులు గడిచిపోయి ఇప్పుడు 9 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. సో దీంతో రానున్న ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఈ పథకానికి సంబంధించి నిధులు వారి వారి ఖాతాలో జమ చేయాలని సూచిస్తుంది. ఎందుకంటే చాలా మంది కూడా మనం అందరం మరోసారి ఆల్రెడీ అకౌంట్ ప్రజాపాలన వచ్చాం, దానికి ప్రభుత్వం ఎవరైనా అకౌంట్లు కనుక అప్పుడు ఇవ్వకపోతే మరోసారి ఈ నెల 17 తారీఖున అందరు కూడా అకౌంట్లు ఇవ్వండి అని చెప్పేసి దీనికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది అనమాట. ఆ రోజు పూర్తిగా మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేది మీకు వీడియో రూపంలో క్లారిటీగా చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ల లబ్ధిదారులందరికీ ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఈ విధానం అయితే తప్పనిసరిగా పాటించాలి. ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ప్రతి అంశాన్ని తెలంగాణ ప్రభుత్వం నిశితంగా పరిశీలించి ఆ విధానాన్ని తెలంగాణలో కూడా అమలు చేస్తుంది. ఇప్పటికే ఏదైతే డబుల్ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా గతంలో రికవరీ నోటీసులు అయితే ఇచ్చింది. వాళ్ళందరి పెన్షన్లు అధికారులు ఆన్లైన్లో ఏదైతే ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఆసరా పెన్షన్ కార్డుకు సంబంధించి వాటిని వెరిఫై చేసినప్పుడు ఆ సిస్టంలో అవి దొరికిపోతున్నారట. సో అలాంటివి వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నారు. ఇప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 52 లక్షల మంది దాదాపు ఆసరా పెన్షన్లు తెచ్చుకుంటున్నారట. సో ఇందులో అనర్హులను ముందుగా ఏరివేసిన తర్వాత పాత వారికి కొత్త వారికి కలిపి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వేలిముద్రలు పెట్టడానికి ఒక మిషన్ అయితే ఉంటుంది కదా, ఈ ఆకారంలో ఉంటుంది. ఇందులో మనం వేలిముద్ర పెట్టాల్సి అయితే ఉంటుంది. సో ఇలాంటిది మిషన్ అయితే కొనుగోలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని, అంటే దీనివల్ల ఏమవుతుందంటే అనర్హులు ఎవరైతే వేలిముద్రలు పడిన వారు ఎవరైతే అనర్హులుగా ఉన్నారో ఇక దొంగగా తయారు చేసి వేలిముద్రలు వాటన్నిటిని కూడా డబ్బులు కాజేస్తున్నారు. అలాంటివి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే ప్రతిపాదన తెలంగాణలో కూడా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వేలిముద్రలకు సంబంధించి ఒక మిషన్ ఏదైతే మనం ఆధార్ కార్డ్ సెంటర్ పోయినప్పుడు వేలిముద్రలు ఆధార్ కార్డుతో మీరు వేలిముద్ర పెట్టండి, మీకు డబ్బులు ఉన్నాయా లేవో చెప్తా అన్నారు చూసినా, అలాంటి మిషన్ అయితే వస్తుందట. సో దీనివల్ల అనర్హులను ఎవరైతే ఈజీగా దొరకపట్టవచ్చు అనమాట. వాళ్ళు లేకున్నా కానీ వాళ్ళు వేలిముద్రలు దొంగతనంగా తీసుకొని డబ్బులు అయితే చేస్తున్నారట. అలాంటి వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్, ఎందుకంటే నిజమైన లబ్ధిదారులకు వస్తాయి అన్నమాట. మొత్తానికి తెలంగాణలో కూడా ఇది ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు. ఇక కొత్త రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో అవి స్మార్ట్ కార్డుల రూపంలో ఇవ్వనున్నారనమాట, పాత కార్డులు మార్చేసి. ఇక దీంతో పాటు ఆసరా పెన్షన్లకు సంబంధించి గుర్తింపు కార్డు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది కదా, ఈ కార్డు కూడా ఈ నెలాఖరుకు మనకు ప్రభుత్వం ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో ఆర్టీసీ బస్సులో మనం ప్రయాణిస్తున్నాం కదా, ఇందులో కూడా ఈ కార్డుకు సంబంధించి త్వరలోనే ఏదైతే పూర్తి స్థాయిలో కూడా డిజిటల్ పేమెంట్లు అయితే వచ్చాయి కాబట్టి దీంట్లో ప్రధానంగా పల్లె వెలుగు బస్సు ఇక అది హైదరాబాద్లో నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ విలేజ్లో కూడా ఈ సిస్టమ్ తీసుకురాబోతున్నారు. అంటే డిజిటల్ పేమెంట్లు అయితే ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కాబట్టి చిల్లర కష్టాల కోసం పూర్తి స్థాయిలో స్కూల్ విద్యార్థులకు సంబంధించి ఒక ఏటీఎం కార్డు లాగా ఇస్తారనమాట. దాంతోపాటు ఇటు మహిళలకు కూడా అలాంటి ఏటీఎం కార్డు తీసుకురావాలని చూస్తుంది. ఈ కార్డు ఉన్నప్పుడు మాత్రమే మహిళలు ఆ బస్సులో అయితే ఫ్రీగా ప్రయాణించవచ్చు. ఇది ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఒక సాఫ్ట్వేర్ను దీనికి సంబంధించినటువంటి కసరత్తు చేస్తుంది. ఇది ఎప్పుడు మనకు చేతికి అందుతుందంటే ప్రభుత్వం ఈ నెలాఖరుకు ఇవ్వడానికి సిద్ధమవుతుందట. సో దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి మనం నార్మల్గా ఆధార్ కార్డు మరి ఏదైతే నార్మల్గా ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం అయితే వెళ్ళవచ్చు. ఈ నెల 17 తారీఖున ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఒక కదలిక వచ్చిందనమాట. గతంలో అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య ఆ రోజు ఎంతమంది అనర్హులు ఎంతమంది అర్హులు అనేది లిస్టు వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఆ రోజు మేము గతంలో అప్లికేషన్ చేసుకున్నాము, మాకు ఇంకా ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పేసి అందరూ కూడా వ్యతిరేకిస్తారు. కాబట్టి ముందుగా అర్హుల లిస్ట్ అనేది తీసిన తర్వాత ఇక మళ్ళా కూడా కొత్తగా అప్లికేషన్ చేసుకోవడానికి వయసు అనేది 9 నెలల కాలంలో చాలా మందికి వస్తుంది కాబట్టి వారు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఫ్రీ కరెంట్ సంబంధించి గృహజ్యోతికి 200 యూనిట్ల వరకు ఉన్న వాటిని కూడా ప్రభుత్వం మరోసారి అవకాశం చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చిందనమాట. సో మనకు కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు, ఇవన్నీ కార్డులు అయితే ప్రభుత్వం అయితే మార్చి ఇవ్వనుందనమాట. ఇవన్నీ కూడా తొందరలోనే వస్తున్నాయి అన్నమాట. సో మీరు దీనికి సంబంధించి ఆ రోజు ఏదైతే మీ ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, ఎస్సీ ఎస్టీకి సంబంధించి అదేవిధంగా పూర్తి స్థాయిలో క్యాస్ట్ ఇన్కమ్ ఇవన్నీ కూడా మీరు ఈ ఫోటోలు అయితే జత చేసి సిద్ధంగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనకు ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. చాలా మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అంటున్నారు మాకు పెన్షన్ రాలేదని, కొన్ని చోట్ల వచ్చాయి అంటున్నారు. మీరు డిలేట్ అయిందని కంగారు పడిన అవసరం లేదు, మీకు అధికారులు చెప్తారనమాట. మేము పెన్షన్ ఎందుకు డిలేట్ చేసాం ఏందనేది పంచాయతీ సెక్రటరీ గ్రామంలో అయితే, ఇక మున్సిపాలిటీలో ఏదైతే పట్టణాల్లో అయితే అధికారులు మీ ఇంటికి వచ్చి అయితే చెప్తారనమాట. సో మీరు ఎందుకు అనర్హులైనది కూడా. సో ఎవరు కూడా కంగారు అయితే పడకండి, లేట్ అయినా కూడా వస్తాయి. అందరు కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అయితే ఉంటుంది. సో తొందరలోనే ఇందులో ఆసరా పెన్షన్లకు మరొక అప్డేట్ ఏంటంటే, హైదరాబాద్లో ఉండేటువంటి వ్యక్తి మనకు దాదాపు ఖమ్మంలో ఉంటే హైదరాబాద్ నుంచి ఖమ్మం రావడానికి సమయం పడుతుంది, ఇలా చాలా వరదల కారణంగా. అలా కాకుండా హైదరాబాద్లోనే ఆయన నివాసం ఖమ్మంలో అయినప్పుడు బతకపోయి ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ కూడా తీసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. అంటే రేషన్ బియ్యం ఏ రకంగా తీసుకుంటున్నామో అలాంటి సిస్టాన్ని అయితే త్వరలోనే తీసుకొస్తామని చెప్తుంది అనమాట. ఇవన్నీ కూడా కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. తెలంగాణలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్.